సమయం ఇది సమాధాన సమయం, సమాధాన సమయం.
Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ రోజుల్లో ఎక్కడ విన్నా క్రైస్తవులు గొర్రెలు గొర్రెలు అని పిలిచి ఎగతాళి చేయడం అనడం, దానికి ఏం చింతించారు అవసరం లేదు. ఎందుకు మనం గొర్రెల్లాగా పిలవబడుతున్నాం? గొర్రెలు పిలవడానికి మనం ఎందుకు బాధపడకూడదు? దేవుడి యొక్క ఉద్దేశం మన జీవితాలు ఏ విధంగా ఉంది అని గొప్ప సత్యాలు మనం తెలుసుకోవాలి అని అంటే ఈ వాక్యాన్ని మీరు వినాలి. దానికి ముందుగా ప్రార్థన చేసుకుందాం. నాతో పాటు ఏకీభవించండి. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, జీవం కలిగిన మా దేవ, యేసు అనుచరులకు అనేక బిడ్డలు ప్రార్థన అవసరతలు పంపిస్తూ వస్తున్నారు. వాటన్నిటిని మీ పాదాల దగ్గరికి తీసుకొని వస్తున్నాం తండ్రి. వాటిలో ప్రాముఖ్యంగా రవి గారు తన భార్య సంపూర్ణ స్వస్థత ఆరోగ్యం కొరకై, వినోద్ గారు ప్రభా లోతైన రక్షణానుభవం కొరకే ఉన్న ప్రతి వ్యసనాల నుంచి విడుదల కొరకై, రోహిత్ గారు, వినీల గారు ప్రభా వారి పెళ్లి గురించి ప్రభా ప్రార్థించమన్నారు. కిషోర్ గారు ప్రభా బిడ్డకున్న అనారోగ్యంలో ఆరోగ్యం కొరకే, పెద్దబాబు గారు ప్రభా హార్ట్ ఆపరేషన్ అయింది సంపూర్ణ స్వస్థత కొరకే, వెంకటేశ్వరరావు గారు ప్రభా ఉన్న అనారోగ్యంలో ఆరోగ్యం కొరకే, ఎస్తర్ గారికి ప్రభా ఉన్న ప్రతి బలహీనత నుంచి భయాల నుంచి విడుదల కొరకే, ఇమ్మాన్యుయల్ గారు ప్రభా బిడ్డకున్న అనారోగ్యంలో సంపూర్ణ స్వస్థత కొరకే అసాధ్యాన్ని సాధ్యపరచమని మేము బ్రతిమలాడుతున్నాం. వీరే కాకుండా ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డ జీవితంలో గొప్ప కార్యం చేయమని మేము వేడుకుంటున్నాం. వారి ప్రార్థన అవసరతను కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని వేడుకున్నాం. అదేవిధంగా యేసు అనుచరులకి సహాయపడుతూ బలపరుస్తున్న మంత్లీ స్పాన్సర్స్, బాక్స్ హోల్డర్స్ని, టీవీ ప్రోగ్రాన్ని బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు. వారందరినీ కూడా పేరు పేరున మీరు జ్ఞాపకం చేసుకోండి. వారందరూ మాకు ఇచ్చిన ప్రార్థన అవసరతలను బట్టి మీకు ఎంతో వందనాలు. ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకోమని మేము బ్రతిమలాడుతున్నాం. ప్రమిళ ఆంటీ గారిని, సుప్రీతిని, శాంత పరదేశి గారిని, కౌశల్యమ్మ గారిని, ప్రభాకర్ అంకుల్, ప్రసన్న ఆంటీ గారిని, సువత్సల మిదుతుర గారిని, ప్రభా రాధా గారిని మేము జ్ఞాపకం చేస్తున్నాం. జ్యోతి గారిని, మోషే బాబు గారిని, శ్రీలక్ష్మి గారిని, షారోన్ ఆంటీ గారిని, ప్రతి బిడ్డని పేరు పేరున మీరు జ్ఞాపకం చేసుకొని బలపరిచి నడిపించమని మేము వేడుకున్నాం. అదేవిధంగా ప్రభా ప్రేమా నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, జీవం కలిగిన మా దేవ, మా జీవితాల్లో మంచి కాపరిగా మీరున్నందుకు ఎంతో వందనాలు చెల్లించుకున్నాం. ప్రభా మీ మార్గంలో మీ నాయకత్వంలో నడిపింపబడితే ఎంత గొప్ప జీవితం ఉంటుంది అని ఆత్మీయ సత్యాన్ని సర్వలోకం తెలుసుకోవాలని ప్రభా ఈ కుటుంబం, మా ప్రియులు, మా ఆప్తులు ప్రభా మిస్టర్ అండ్ మిస్సెస్ దయాకర్ అన్న, మనీ అక్కని బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. వారు మల్కాజిగిరి వాస్తవ్యులు, వారి కుమారుడు ప్యాట్రిక్ మనోహర్ని బట్టి మీకు ఎంతో వందనాలు ప్రభా. దయాకర్ అన్న ప్రమోషన్ కొరకే, ఆరోగ్యం కొరకే, అదేవిధంగా ప్యాట్రిక్ మనోహర్ ఎంటెక్ సీటు ప్రభా బిట్స్ పిలాని కొరకే, అదేవిధంగా మనీ అక్క కొరకే కూడా మేము ప్రార్థిస్తున్నాం. ఆ బిడ్డ ప్రమోషన్ కొరకే కూడా ప్రార్థిస్తున్నాం. మీరే సహాయపడి బలపరిచి నడిపించి దీవించమని మేము వేడుకుంటున్నాం. ఈ బిడ్డలు ప్రభా మీ మార్గంలో నడుస్తే, మీ నాయకత్వంలో నడుస్తే దేవుడు ఎంతైనా గొప్ప కార్యాలు చేస్తారని చెప్పి వారు ఆ సత్యాన్ని గ్రహించి కోట్లాది ప్రజలు ఈ సత్యం తెలుసుకోవాలని గొప్ప ఉద్దేశంతో చేసిన సహాయాన్ని బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు. ఈ కుటుంబానికి ఈరోజు వాక్యం వింటున్న బిడ్డలకి, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి మీ ద్వారా ప్రేరేపింపబడి యేసు అనుచరుల పరిచర్య ఇస్తున్న వాగ్దానం, ఆజ్ఞ, సూక్తి తండ్రి,
చూడుము, నా అరిచేతుల మీద నిన్ను చెక్కి ఉన్నాను. యెషయా గ్రంథం నలభై తొమ్మిదవ అధ్యాయం పదహారవ వచనం. ఆజ్ఞ, పాపమునకు అప్పగింపకుడి. రోమీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పదమూడవ వచనం. సూక్తి, మీరు దేవుని నమ్మితే మీ నమ్మకము మీ పాపాన్ని చంపుతుంది, లేకపోతే మీ పాపము మీ విశ్వాసాన్ని చంపుతుంది. If your faith is real, it will destroy your sin. If not, your sin will destroy your faith.
ఈ సూక్తి మా జీవితాల ఆత్మీయ మేల్కొల్పు తెచ్చి ఈ ఆజ్ఞానుసారంగా జీవించి ఈ వాగ్దానాన్ని స్వతంత్రించుకొని ఆత్మీయ అనుభవంలోకి నన్ను మమ్మల్ని నడిపించి బలపరిచి దీవించి ఆశీర్వదించమని వేడుకుంటూ ప్రవ్వా, ఈ వాగ్దానం, ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డ జీవితంలో, మా జీవితాల్లో అదేవిధంగా ఈ వాక్యము ప్రతి బిడ్డ జీవితంలో ప్రవ్వా విని ఆత్మీయ అనుభవంలోకి నడిపింపబడి మీ ద్వారా నడిపింపబడి ఆత్మీయ అనుభవంలోకి నడిపించమని యేసు నామం అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్. Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రార్థనలో నాతో పాటు ఆమేన్ చెప్పిన ప్రతి బిడ్డని దేవుడు నిండుగా మెండుగా దీవించి ఆశీర్వదించునుగాక. ఎలా ఉన్నారు? బాగున్నారా? మన జీవితాల్లో దేవుని యొక్క ఉద్దేశం మనం తెలిసి ఉన్నామా? లేకపోతే ఈ లోకరితమైన వాటిలోనే మనం జీవిస్తూ పగలు, కోపాలు, ద్వేషాలు, అసూయలు, డబ్బు వ్యామోహంతో మనం బ్రతుకుతున్నామా? ఈరోజు మన జీవితాల్లో మనల్ని నడిపించేది, మనల్ని ప్రేరేపించేది, మన జీవితాల్లో నాయకత్వం ఏంటిది అనేది మన జీవితాల్లో గ్రహించాలి. What we are led by and what we are driven by అనేది మనం గ్రహించాలి. Are we led by the word of God? Are we driven by the money of this world అనేది ఒకసారి ఆలోచించాలి. మనం ప్రేరేపింపబడేది ఈ లోకానుసారమైన వాటి ద్వారా, మనము దురాశల ద్వారా, లేకపోతే లోకాశల్లో జీవించాలనే దాని ద్వారా మనము ప్రేరేపింపబడుతున్నామా? దేవుడు నడిపింపులో నడిపింపబడి దేవుని నాయకత్వంలో జీవించి దేవుడు ఒక ఉద్దేశం మన జీవితాల్లో నెరవేరే విధంగా మనం జీవిస్తున్నాం. ఒకసారి ఆలోచించండి. ఈ వీడియోని చూడండి. ఈ వీడియోని చూస్తే ఈ రోజుల్లో క్రైస్తవుల్ని గొర్రెలు అని సంబోధిస్తున్నారు. కరెక్టే, గొర్రెలమే, తప్పేం లేదు. గొర్రెలకున్న ఒక గొప్ప లక్షణం ఏంటిదో తెలుసా? వారు నమ్మారు అనంటే నమ్మిన దానికి నమ్మకంగా వారు వెంబడిస్తారు. ఈ వీడియోలో మీరు గమనిస్తే కాపరి ఎటు నడిపిస్తుంటే అటు నమ్మకంగా వారు నడుస్తున్నారు అనేది మన జీవితాల్లో గ్రహించాలి. మన కాపరి జీవం కలిగిన దేవుడు. యెహోవాయే నా కాపరి అన్నప్పుడు ఆయన నడిపింపులో, ఆయన నాయకత్వంలో మనం నడిపింపబడుతున్నామా, లేకపోతే ఈ లోకాశలలో ప్రేరేపింపబడి ఈ లోకాశల వలన మనము ముందుకు కొనసాగుతున్నామా అనేది ఆలోచించాలి.
ఈ గొర్రెలు ఒక్కసారి నమ్మాయి అంటే అవి నమ్మిన వాటి పరంగానే వారు ముందుకు వెళ్తాయి. ఈ గొర్రెలలో ఉన్న లక్షణం ఏంటిదో తెలుసా? ఈరోజు ఈ వాక్యం విని క్రైస్తవుల్ని గొర్రెలుగా పిలువబడేవారు ఒక్కసారి ఆలోచించాలి. ఒక్కసారి దేవుడి స్వరము వినడం, దేవుడు నడిపింపులో జీవించేవారు, దేవుడు నడిపింపుకి అలవాటైన వారు ఇంకొక స్వరాన్ని విని ఇంకొక వాటిల్లోకి వారు వెళ్ళరు అనేది గ్రహించాలి. నేను ఎందుకు ఈ మాట అంటున్నానంటే, సాతానుడు ఎన్ని స్వరాలు తీసుకొచ్చినా, సాతానుడు ఏదో ఒక విధిలో మనల్ని దేవుడి నుంచి తప్పించాలని ప్రయత్నించినా, దేవుడితో ఒక బలమైన సంబంధం మనం కలిగి ఉంటే అది ఎన్నడూ జరగదు, దేవుడి నుంచి దూరం అయ్యేది అనేది మనం గ్రహించాలి. ఈ వీడియోలో మీరు ఇంకొక వీడియోలో ఇక్కడ మీరు గ్రహిస్తే, ఈ వీడియోలో అందరూ గొర్రెల్ని పిలుస్తున్నారు, కానీ ఎక్కడ కూడా ఆ గొర్రెలు రావట్లేదు. కానీ ఎప్పుడైతే వారి గొర్రెల కాపరి పిలిచాడో మీరు గ్రహించండి, వెంటనే అన్నీ వచ్చేసాయి. That is the power of the shepherd. అనగా మన యెహోవా నా కాపరి అన్న దాంట్లో ఏ స్వరాలు పిలిచినా దాని తగ్గట్టు ప్రవహించడం, ఏ స్వరాలు చెప్తే దాని పరంగా అనుసరించడం, ఏ స్వరాలు ఏ కాపరి ఏది చెప్తే దాని విధంగా జీవించడం. నో, పరిశుద్ధాత్మ దేవుడే మన జీవితాల్లో కాపరి. మాలాంటి వారు పరిశుద్ధాత్మ దేవుడి ప్రేరేపణ ద్వారా మేము చెప్పిన వాక్యాన్ని కూడా మనము, అనగా తోటి విశ్వాసిగా నేను కూడా చెప్పే మాట, పరిశుద్ధాత్మ దేవుడి ద్వారా దాన్ని పరిశోధించి పరిశీలించి బెరియా క్రైస్తవుల వల్లే జీవించాలి. ఇక్కడ కూడా మీరు ఈ వీడియోలో చూడండి, పిలుస్తున్నారు కానీ ఆ గొర్రెలు పలకట్లేదు. నిజమైన గొర్రెల కాపరి వారిని కాచి కాపాడి వారిని నడిపించే కాపరి ఎప్పుడైతే వచ్చాడో వెంటనే అవి వచ్చాయి. ఈరోజు నేను చెప్పే మాట ఎవరు విన్నా, నా క్రైస్తవ మిత్రులు విన్నా, క్రైస్తవేతరులు విన్నా, ఎవరు విన్నా నేను చెప్పే మాట, క్రైస్తవులం మేము గొర్రెలమే. ఎందుకనగా ఏ స్వరానికైతే మేము అలవాటు పడతామో వారికి నమ్మకంగా ఉంటాం. ఏ స్వరమైతే మనల్ని నడిపిస్తుంది, ఏ పరిశుద్ధాత్మ దేవుడు, ఏ యెహోవా కాపరి అయితే మమ్మల్ని నడిపిస్తారు, ఆ యెహోవా కాపరికి నమ్మకంగా ఉండి ఆ మార్గంలో చనిపోయే వరకు మేము నడుస్తాము అనేది మనం గ్రహించాలి. కాబట్టి ఈరోజు నీ కుటుంబ జీవితం, నీ వైవాహిక జీవితం, నీ విశ్వాస జీవితం, నీ వ్యక్తిగత జీవితం, నీ ఆత్మీయ జీవితం దేవుడు నాయకత్వంలో నడిపింపబడుతున్నాయా, ఈ లోకాశల ద్వారా ప్రేరేపింపబడి నడిపింపబడుతున్నాయా అనేది ఒక్కసారి ఆలోచించాలి. మీరు కానీ దేవుడు నడిపింపులో లేకుండా జీవిస్తే మీ కుమారులం, మీ తోబుట్టులం, మీ స్నేహితులు, మీ కుటుంబ సభ్యులు, మీ ప్రియతమన్న జోషన్న గారి కుమారులుగా జాన్ స్పర్జన్ గారు భక్త సింగ్ అనే నేను ప్రతిరోజు నాలుగు పూటలు ప్రతి శనివారం రోజంతా మీ కొరకు ప్రత్యేకంగా ఉపవాస ప్రార్థనలు చేస్తున్నాం. మీరు మరవకండి. జోషన్న గారు మన ఆత్మీయ తండ్రి, అనేకుల కుటుంబాల్లో సొంత అన్నగా భావించే జోషన్న గారు స్థాపించిన యేసు అనుచరులని కుటుంబం మీ కొరకు ఉందని, మీ కొరకు ప్రార్థించే ఒక కుటుంబం మీ కొరకు ఉందని, మీ జీవితాల్లో దేవుడు నడిపింపులో, దేవుడి నాయకత్వంలో మీరు జీవితాలు జీవించాలని ఏ స్వరాలు వచ్చినా ఫలానా వారు వచ్చేసి ఈ విధంగా నడిపింపబడాలి, ఈ విధంగా చేయాలి, ఈ విధంగా ఈరోజు మనము ఉండాలి అనే విధంగా కాకుండా ఎవ్వరు ఏది చెప్పినా పరిశుద్ధాత్మ దేవుడు నడిపింపులో మీరు జీవించేలాగున ఉండాలని మేము మీ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. మీ ప్రార్థన అవసరతలు ఏమైనా ఉంటే మాకు తెలియజేయండి. మాకున్న బలమైన ప్రార్థనా గుంపు, మా జీవితాల్లో మా యేసు అనుచరుల పరిచర్యలో ఉన్న బలమైన ప్రార్థనా గుంపు ద్వారా అనేక మంది జీవితాల్లో దేవుడు గొప్ప కార్యాలు చేస్తున్నారు. ఘనత, మహిమ, ప్రభావాల దేవాతి దేవుడికి చెల్లునుగాక. మీ కొరకు ప్రత్యేకంగా ప్రార్థించే మీ కుటుంబం యేసు అనుచరుల కుటుంబం ఉందనేది మరవకండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. మనం హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్లో మనం యెషయా గ్రంథం యాభై ఐదో అధ్యాయాన్ని మనం ధ్యానిస్తున్నాం. యాభై ఐదో అధ్యాయాన్ని పదకొండో వచనం వరకు మనం ధ్యానించాం. దీంట్లో మనం ప్రాముఖ్యంగా గమనిస్తే ఈ యాభై ఐదో అధ్యాయంలో ఆహ్వానం. దేని కొరకు దేవుడు ఆహ్వానిస్తున్నాడు? దేవుడు ఆహ్వానించేది దేవునిలో సంతృప్తి చెందే విధంగా జీవించడానికి, లోకంలో అసంతృప్తిగా జీవించడానికి. God is calling you. He want to satisfy us. ఆయన మనల్ని సంతృప్తి చెందించే విధంగా ఆయన వాక్యం ద్వారా, ఆయన ప్రేమ ద్వారా, ఆయనకున్న ఆప్యాయతల ద్వారా మన జీవితాల్లో దేవుడు ఆశీర్వదింపబడే విధంగా మనల్ని ఆహ్వానిస్తున్నారు, మనల్ని దీవించాలని ఆహ్వానిస్తున్నారు. మనం లోకంలో సంతృప్తి చెందిపోవడానికి దేవుడి నుంచి దూరమై జీవిస్తున్నాం, కానీ దేవుళ్ళో సంతృప్తి చెందడానికి లోకాన్ని నుంచి దూరం అవుతున్నామా అనేది ఆలోచించాలి. ఈ ఆహ్వానంలో దేవుడు ఇంకొక మాట అంటున్నది, నియంత్రించుకోవాలి. దేన్ని నియంత్రించుకోవాలి? మన తలంపులని నియంత్రించుకోవాలి, మన ఆలోచనలను మనం నియంత్రించుకోవాలి. మనం ఆ విధంగా నియంత్రించుకునే విధంగా మనం జీవిస్తున్నామా అనేది ఆలోచించాలి. నేను చెప్పే మాట ఈరోజు మరొకసారి నేను చెప్తున్నాను, ఇది మూడో ఎపిసోడ్. ఈ ఒక్క అధ్యాయానికి ఈ మూడో నాలుగో ఎపిసోడ్ అనగా ఈ యాభై ఐదో అధ్యాయంలో మూడో వారం నేను చెప్తున్న మాట, దేవుడు నియంత్రించుకోమంటున్న తలంపులు. Mental health is real. Mental health చాలా ప్రాబ్లం. మానసిక రుగ్మతలు ఎంతో ప్రమాదకరమైనది. ఈ మానసిక రుగ్మతలు రావడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం మన హృదయంలో ఉన్న పాపం. అందుకే నేను చెప్పే మాట, మన లైఫ్లో ఒక ఫిల్టర్స్ ఉండాలి. ఆ ఫిల్టర్స్ మన ఆలోచనలో ఉండాలి, ఆ ఫిల్టర్స్ మన ప్రేమలో ఉండాలి, ఆ ఫిల్టర్స్ మన జీవితాల్లో ఉండాలి అనేది మనం గ్రహించాలి. ఈ చిత్రాన్ని చూడండి. ఈ వాటర్ ఫిల్టర్ ద్వారా మనం నీళ్లు తాగుతాం. టీ మనం ఫిల్టర్లో ఆ పొడిని మనం ఫిల్టర్ చేస్తాం. అదేవిధంగా మన ఆలోచనలకి ఫిల్టర్ ఉండాలి, మన జీవితంలో ఫిల్టర్ ఉండాలి, మన ప్రేమలో కూడా ఫిల్టర్ అనేది ఉండాలి. వేషధారణ నుంచి మనం దూరం కావాలి అనేది మనం గ్రహించాలి. మనం ఇంకొక విషయాన్ని, దేవుడు ఆహ్వానించేది దేవునిలో సంతృప్తి చెందే విధంగా జీవించడానికి, దేవుని ఆహ్వానము మన జీవితాల్లో నియంత్రణ కలిగి జీవించడానికి, దేవుని ఆహ్వానం మన జీవితాల్లో సాధించుకోవడానికి. దేవుడు ఆయన తలంపులు మన తలంపులు లాంటివి కావు, ఆయన మార్గాలు మన మార్గాలు లాంటివి కావు. కాబట్టి దేవుడు ఆయన మన జీవితంలో గొప్ప కార్యాలు చేసే విధంగా, గొప్ప రీతిలో ఆశీర్వదింపబడే విధంగా, మన జీవితాలు గొప్పగా సాధించే విధంగా జీవించాలని దేవుడు కోరుకుంటారు. కానీ ఎందుకు మనం సాధించలేకపోతున్నాం? ఎందుకు మన తలంపులని నియంత్రించలేకపోతున్నాం? ఎందుకు మనం దేవుళ్ళో మనం సంతృప్తి చెందలేకపోతున్నాం అనడానికి రెండు విషయాలు నేను చెప్పాను. ఏంటిదనగా, దేవుని వాక్యాన్ని మనం విస్మయిస్తున్నాం.
దేవుని వాక్యాన్ని మనం విస్మరిస్తున్నాం. మన జీవితాల్లో ఆలోచించారు, ఆయన గొప్ప దేవుడు, ఆయన వైఫల్యం చెందని దేవుడు, ఆయన గొప్ప కార్యాలు చేసే దేవుడు, ఆయన చేసే కార్యాలు మన ఆలోచన కంటే భిన్నంగా ఉండి మన జీవితాల్లో గొప్పగా రీతిలో చేసే దేవుడు అని మనకు తెలిసిన దేవుని వాక్యాన్ని ఎంతగా మనం చదువుతున్నాం, దేవుని వాక్యాన్ని ఎంతగా మనం ధ్యానిస్తున్నాం, దేవుని వాక్యంలో ఎంతగా లోతైన రక్షణానుభవం కలిగి మనం జీవిస్తున్నాం అనేది ఆలోచించాలి. రెండోది స్వార్థం. నేను చెప్పిన మాట మీరు ఆలోచించండి. Nine hundred ninety two billion అనగా తొంభై తొమ్మిది వేల కోట్లు కేవలం అడ్వర్టైజ్మెంట్స్కి వాడతారు. ఎందుకు అనగా అది మనకు కావాలి, అది మన దగ్గర లేదు అనే ఆశ మనలో కలిగించడానికి, ఒక స్వార్థపూరితమైన ఆలోచన మన జీవితాల్లో కలిగించడానికి, అవిటిపై మనం పరిగెత్తడానికి, మనకు ఆశ కలిగే విధంగా జీవించడానికి అవి చేస్తుంటారు అనేది మనం ఆలోచించాలి. ఈరోజు స్వార్థం, ఆ స్వార్థం డబ్బుని బట్టి, ఆ స్వార్థం ఆస్తి అంతస్తులను బట్టి, ఆ స్వార్థం నా గురించి నేనే బాగుంటే, నేను సంతోషంగా ఉంటే ఎవడేమనుకున్నా పర్వాలేదనే ఆలోచనలు ఉండడాన్ని బట్టి ఈరోజు వైవాహిక జీవితాలు బలహీనపడుతున్నాయి, కుటుంబ జీవితాలు బలహీనపడుతున్నాయి, తోబుట్టుల మధ్య బలహీనతలు ఎందుకు వస్తున్నాయి? దేవుని వాక్యాన్ని విస్మరిస్తాన్ని బట్టి దేవుడి నుంచి దూరమై స్వార్థపూరితమైన జీవితాన్ని మనం జీవిస్తున్నాము కాబట్టి అనేది ఆలోచించాలి. సెల్ఫిష్నెస్, నేను చెప్పే మాట, స్వార్థం అనేది జీవితంలో ఉన్న ఆనందాన్ని చంపివేస్తుంది. ఇది గుర్తుపెట్టుకోవాలి. స్వార్థం అనేది మన జీవితాల్లో ఉన్న ఆనందాన్ని చంపివేస్తుంది. స్వార్థాన్ని బట్టి పాపం ఈ లోకంలోకి వచ్చింది, గర్వాన్ని బట్టి పాపం లోకానికి వచ్చింది అనేది మనం గ్రహించాలి. ఈరోజు మనం ధ్యానించబోయేది సంతృప్తి చెందాలి, నియంత్రణ కలిగి జీవించాలి, మన జీవితాల్లో ఏదైనా సాధించాలి అని అంటే ఎందుకు అనేది ప్రశ్న మన జీవితాలు. ఎందుకు అనగా దేవుని యొక్క ఉద్దేశాన్ని మనం తెలియజేసుకోవాలి. కాబట్టి ఈరోజు నాతో పాటు యెషయా గ్రంథం యాభై ఐదో అధ్యాయం పన్నెండో వచనం పదమూడో వచనం గమనించండి. నేను ఇంగ్లీష్ బైబిల్ కింగ్స్ జేమ్స్ వర్షన్లో గమనిస్తే, For he shall go out with joy and be led forth with peace, the mountains and the hills shall break forth before you into singing, and all the trees of the field shall clap their hands. మీరు సంతోషముగా బయలువెళ్ళెదరు, సమాధానము పొంది తోడుకొని పోబడెదరు. మీ ఎదుట పర్వతములను మెట్టలను సంగీతనాదము చేయును, పొలములోని చెట్లన్నీయు చప్పట్లు కొట్టును. ఇక్కడ మీరు గమనించండి, ఇంగ్లీష్ బైబిల్లో ఫర్ అనే మాట ప్రారంభమైంది. ఫర్ అనగా దేనికి, పర్పస్, రీజన్ అనేది మనం గ్రహించాలి. ఎందుకు దేవుడు మనల్ని సంతృప్తి చెందమంటున్నారు? ఎందుకు దేవుడు మన ఆలోచనలని నియంత్రణ చేసుకోమంటున్నారు? ఎందుకు దేవుడు సాధించాలని మన జీవితంలో కోరుకున్నవి ఎందుకు సాధించలేకపోతున్నాం అనేది ఆలోచన దాంట్లో మనం తెలుసుకోవాల్సింది దేవుడికి ఒక గొప్ప ఉద్దేశం మన జీవితాల్లో కలిగి ఉంది అనేది గమనించాలి. ఇంగ్లీష్ బైబిల్లో ఫర్ అనే మాట, ఫర్ అనే దానికి it's a purpose and it a reason. ఈరోజు నీ నా జీవితాలు ఆలోచించండి.
కేవలం పొద్దున్న కాలేజ్కి స్కూల్కి వెళ్ళేది చదువుకొని రావడానికేనా? పొద్దున్న మనం ఉద్యోగానికి వెళ్ళేది కేవలం మన జీవితాల్లో డబ్బు సంపాదించడానికేనా? ప్రొద్దున్న లెగిసేది ఇంట్లో పనులు చేయడానికేనా? ఆలోచించండి. మన జీవితాల్లో డబ్బు సంపాదించాలి, చదువుకోవాలి, ఇంట్లో పనులు చేయాలి, అన్నీ చేయాలి. ఇవన్నిట్లలో మన కుటుంబంలో దేవుని యొక్క ఆత్మీయత, మన కుటుంబంలో దేవుని యొక్క ప్రేమ వర్ధిల్లేటట్టు మనం జీవిస్తున్నామా? ఒక్కసారి ఆలోచించి. We are here for a purpose. It is not just to survive. ఈ లోకంలో మనం ఒక ఉద్దేశం కొరకు వచ్చాము. ఈ ఉద్దేశంలో కేవలం ఫీజులు కట్టుకోవాలి, రెంట్లు కట్టుకోవాలి, సంపాదించాలి అనే ఉద్దేశంతోనే కాదు కదా. Yes, that is very important. అది ఎంతో ప్రాముఖ్యమైనది. కానీ ఈరోజు భార్య భర్తలుగా అక్కయ్య అన్నయ్య మీ సంబంధం ఎలా ఉంది, అంకుల్ అంటే మీ సంబంధం ఎలా ఉంది, ఎప్పుడైనా ఆలోచించామా? ఈరోజు మనం కొట్టుకుంటున్నాం, తిట్టుకుంటున్నాం, అరుచుకుంటున్నాం. దేనివల్ల? నీలో నీకున్న దాంట్లో అహాన్ని సంతృప్తి పరచుకోవడానికి, లేకపోతే నేను కరెక్ట్ అని చెప్పుకోవడానికి, అవతల వాడు తప్పని చెప్పుకోవడానికే తప్ప మన జీవితాల్లో కొట్టుకోవడానికి ఉన్న ఉద్దేశం ఏంటి? ఎందుకు మనం విడిపోతున్నాం? ఎప్పుడైనా ఆలోచించామా? ఎస్, కొట్లాటలు వస్తాయి, భేదాభిప్రాయాలు వస్తాయి, వైవాహిక జీవితం అంటే మనస్పర్ధాలు వస్తాయి, రావాలి. వచ్చాక మన జీవితంలో వాటిని ఎలా మనము దాంట్లో సమాధాన పడడానికి మనం ప్రయత్నిస్తున్నాం? ఎప్పుడైనా ఆలోచించామా? ఒక్క సెకండ్ మన అహాన్ని, భార్య అయినా భర్త అయినా తోబుట్టులైనా తల్లైనా తండ్రి అయినా, ఒక్క నిమిషం వాక్యం మనకేమి చెప్తుంది అనేది ఒక్క నిమిషం ఒక్క సెకండ్ అహాన్ని పక్కకు పెడితే దేవుడి యొక్క ఉద్దేశం మన జీవితాల్లో తెలిసిపోతుంది. కానీ చేస్తున్నామా? ఆలోచించండి ఒక్కసారి. Are we fulfilling the purpose for what we are here? Yes, survive కావాలి, కష్టపడాలి, సంపా ఎస్, నేను I'm not denying that, that is undeniable. దాన్ని ఎవ్వరు కూడా దాన్ని తిరస్కరించలేరు. కష్టపడాలి, సంపాదించాలి, బాహుబలంగా మనం చదువుకోవాలి, మనం బాహుబలంగా మన జీవితాల్లో ఉండాలి, కరెక్టే, ఇవన్నీ కరెక్టే. ఆత్మీయంగా మనం ఎంతగా జీవిస్తాం, దేవుడితో కలిగి ఉన్న సంబంధంలో ఎంత బలపడుతున్నాం అనేది కూడా ప్రాముఖ్యత కదా. మన హాస్పిటల్ పాలైతే డాక్టర్ దగ్గరికి వెళ్తాం, డాక్టర్ తర్వాత ఏం చేస్తాం ఆలోచించండి. ఆర్థిక ఇబ్బందులు వచ్చాయి, బ్యాంకు చుట్టూ తిరుగుతాం, బ్యాంకులో కొంచెం లోన్ ప్రాసెస్ లేట్ అయితే ఎవరి దగ్గరికి వెళ్తాం? దేవుడిని అడుగుతాం, దేవా స్వస్థపరచండి, దేవా ఈ లోన్ అయ్యేటట్టు ఇవ్వండి. ఎగ్జామ్స్ రాసాం, ఎగ్జామ్స్ రాశాక కొంచెం ఒక్క క్వశ్చన్ రెండు క్వశ్చన్స్ మిస్ అయ్యాయి, లేకపోతే ఎగ్జామ్స్ రోజు మంచి మార్క్స్ పాస్ కావాలండి, ఎవరి దగ్గరికి వెళ్తున్నాం? దేవుడి దగ్గరికి వెళ్తున్నాం. దేవుడి దగ్గరికి వెళ్తున్నప్పుడు దేవుడా నీ ఉద్దేశాన్ని నీ చిత్తాన్ని నెరవేర్చే వ్యక్తిగా నీలో సంతృప్తి చెంది నీ తలంపులు వంటి తలంపులు నాకు ఉండేటట్టు, అలాంటి ఈ లోకంలో ఉన్న తలంపులకు వరే నేను ఉండకుండా నా జీవితంలో ఒక ఫిల్టర్ ఉండేటట్టు, నా నోటికి నా ప్రేమకి నా ఆలోచనలకు ఒక ఫిల్టర్ ఉండేటట్టు నేను ఏదైనా సాధించాలి అంటే వాక్యంలో లోతుగా వెళ్ళాలి, స్వార్థాన్ని అనేది వదులుకోవాలి, నీ ఉద్దేశాన్ని నేను తెలుసుకోవాలి అనే ఆలోచన మన జీవితంలో ఉంది.
ఒక్కసారి ఆలోచించి ఈ విధంగా మనం జీవిస్తేనే ఏదైనా మనము సాధించి. ఎస్, ఫర్ అనే మాట ఇక్కడ రాయబడింది. ఈ ఫర్ అనే మాటలో మీరు గమనిస్తే God is here to heal our heart, is here to bless us. మన జీవితాల్లో నిరాశ నిస్పృహలో ఉన్న వారిని మన జీవితాల్లో దేవుడు వారిని బయటకు తెచ్చి స్వస్థపరిచి వారిని బహుబలంగా ఆశీర్వదించి బలహీనులకి బలవంతులుగా చెయ్యడానికి దేవుడు ఈ లోకంలో ఉన్నారు. ఆలోచించండి, we are weak people. మనం బలహీనులమే. దేవుడు లేకుండా మనం సాతాన్ని ఎదిరించుకోలేం. దేవుడు లేకుండా సాతానుడిపై మనం విజయాన్ని పొందుకోలేం. కానీ విజయాన్ని అందుకున్న దేవుడు మన జీవితాల్లో ఉంటే సాతానుడు నార్మల్ వ్యక్తి. ఎప్పుడైతే విజయాన్ని పొందుకున్న దేవుడు మన హృదయంలో ఉంటే వాడు మిడత కంటే బలహీనుడు. కానీ మనం ఏం చేస్తుంటాం? వాడిని గొలియాతు వలె చూసుకుంటూ ఉంటాం. దావీదు వలె మనం జీవిస్తున్నామా? ఆలోచించండి. నీ హృదయ వాంఛలు నెరవేర్చడము దేవుని యొక్క ఉద్దేశం. నీ జీవితంలో ఉన్న బలహీనతలో బలపరచడం దేవుని యొక్క ఉద్దేశం. నీ జీవితంలో నువ్వు గాయాలు కలిగిన, దేవుని నుంచి దూరం వెళ్ళిన దేవుళ్ళో సంతృప్తి చెందాలి. నీ తలంపులని నియంత్రించుకునే విధంగా నీ లైఫ్లో ఒక ఫిల్టర్ ఉండాలి. నువ్వు సాధించాలి. దేవుని వాక్యాన్ని విస్మయించకుండా జీవించాలి. స్వార్థాన్ని తొలగించి నీ జీవితాన్ని ఆనందంతో నింపాలి అనేది దేవుడి యొక్క ఉద్దేశం. ఈరోజు తమ్ముడు, చెల్లెమ్మ, అక్కయ్య, అన్నయ్య, అంకుల్ అంటే మీరు ఆలోచించండి. పబ్బులకి వెళ్తుంటాం మనం, పలానా పలానా రెస్టారెంట్స్కి వెళ్తుంటాం, ఫ్రెండ్స్తోని మనం డ్రైవ్స్కి వెళ్తుంటాం, హాలిడేస్కి వెళ్తుంటాం, ప్రేమలో పడిపోతుంటాం. ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ ఉన్నప్పుడు మన జీవితాల్లో ఎంత సంతృప్తి ఉంది, ఎంత సంతోషం మన జీవితాల్లో ఉంటుంది ఆలోచించండి. ఇవన్నిట్లో చేస్తుంటే మన జీవితాల్లో మనం నష్టపోతున్నామా, లాభపడుతున్నామా ఆలోచించండి. మనం ఈ లోకరీతమైనవన్నీ చేస్తున్న సమయంలో మీరు ఆలోచించండి, సంబంధాలు బలహీనపడుతున్నాయి. ఈ లోకరీతమైన వాటిల్లో అన్నిట్లలో చేస్తుంటే మన జీవితాల్లో దేవుడి నుంచి దూరం అయిపోతున్నాం. మన ఆరోగ్యం పాడైపోతుంది, మెంటల్ హెల్త్ పాడైపోతుంది, మన జీవితాల్లో ఉన్న ఇమోషనల్ నేచర్, లేకపోతే మన జీవితాల్లో ఉన్న యాక్చువల్ నేచర్, జోవియల్ నేచర్ అన్నీ పోతున్నాయి. ఆలోచించండి. ఆ విధంగా కానీ మనం జీవిస్తుంటే God has a purpose for your life. There is a reason why God wants you to accomplish. దేవుడు నీ జీవితంలో సాధించాలనే కోరిక దేవుడికి కలిగి ఉంది. అది నువ్వు సాధించలేకపోతున్నావు ఎందుకు అంటే దేవుని వాక్యాన్ని నుంచి దూరం అయిపోతుంది. అది ఎందుకు సాధించలేకపోతున్నావు అంటే నువ్వు స్వార్థాన్ని జీవిస్తున్నావు. అది ఎందుకు సాధించలేకపోతున్నావు అంటే దేవుడి యొక్క ఉద్దేశాన్ని నువ్వు గుర్తించలేకపోతున్నావు. ఇక్కడ మీరు గమనించండి, ఇంగ్లీష్ బైబిల్లో రాయబడ్డ మాట లెడ్ అనే మాట రాయబడే కదా. Are you led by the Holy Spirit? Are you led by the word of God అనేది ఒక్కసారి ఆలోచించమా? తెలుగు బైబిల్లో రాయబడ్డ మాట తోడుకొని, అనగా దేవుడు మనల్ని నడిపించే విధంగా ఉన్నామా? Are are we driven? ఆలోచించండి. ఈ లోకాశల ద్వారా మనం ప్రేరేపింపబడి నడిపింపబడుతున్నాం. ఆలోచించండి. There is lot of difference. Led and driven అనే దాని మీద లాట్ ఆఫ్ డిఫరెన్స్. ఇక్కడ ఈ వీడియోలో కానీ ఉన్నట్టు ఈ గొర్రెలు గొర్రెల కాపరి ద్వారా నమ్మకంతో ఏ విధంగా నడిపింపబడుతున్నాయి. ఈ గొర్రెలు ఏ విధంగా గొర్రెల కాపరి యొక్క స్వరాన్ని వినగలిగా ఈరోజు మనం ఆ విధంగా ఉన్నామా అనేది ఒక్కసారి ఆలోచించాలి. ఈరోజు ఈ వాక్యాన్ని వింటున్నవారు తమ్ముడు, చెల్లెమ్మ, అక్కయ్య, అన్నయ్య, అంకుల్, ఆంటీ, దేవుడు ఒక ఉద్దేశం మన జీవితాల్లో మనం గ్రహించి ఉన్నాం.
Do we know the purpose for what God has put us on this earth? దేవుడి యొక్క ఉద్దేశం మనం గ్రహించి ఉన్నామా? ఒక్కసారి ఆలోచించి, దేవుడి యొక్క ఉద్దేశం ఎంత గొప్పది, ఎంత గొప్పది దేవుని యొక్క ఉద్దేశం మన జీవితాల్లో. మనము గాయపడితే స్వస్థపరచబడాలి, మన జీవితాల్లో హృదయవాంఛలను నెరవేర్చాలి, బలహీనులుగా ఉన్న వారిని బలపరచాలి, సాతానుడు మనకి మిడత వలె కనపడే విధంగా ఆ వాడిని ఓడించాలి అనే విధంగా మనం జీవిస్తున్నాం. ఆలోచించండి. గొర్రెలు అనగానే మన కోపం వచ్చేస్తుంది. ఎస్, కోపం రావడం కరెక్టే, కానీ ఒక గొర్రెకున్న ప్రాముఖ్యమైన లక్షణం మనకు తెలుసా? ఒక గొర్రెకున్న ప్రాముఖ్యమైన లక్షణం ఈ వీడియోలో చూడండి. కాపరి యందు నమ్మకంగా నడుస్తాయి, కాపరి యందు నమ్మకంగా నడుస్తాయి. మీరు ఇక్కడ చూడండి, ఇక్కడ కాపరి యందు నడుస్తుంటే ఇక్కడ చూడండి, మీరు ఎవరు పిలిచినా ఆ గొర్రెలు పలకట్లేదు, కానీ నిజమైన కాపరి పిలిస్తే గొర్రెలు పలుకుతున్నాయి. ఈరోజు నీ నా జీవితాలు ఎంతమంది ఏ విచిత్రమైన బోధలు చేసినా పరిశుద్ధాత్మ దేవుడు నడిపింపులో మనం జీవిస్తున్నామా? ఒక్కసారి ఆలోచించండి. విచిత్రమైన బోధలు వచ్చేసాయి, విచిత్రమైన పనులు చేస్తున్నారు, విచిత్రమైన రీతిలో దేవుడిని ఆరాధించాలని చెప్తున్నారు. కానీ బెరియా క్రైస్తవులు వలె పరిశుద్ధాత్మ దేవుడు స్వరము ఈ వీడియోలో ఒక గొర్రె, అక్కడ గొర్రెలు కాపరి స్వరాన్ని విని కాపరి దగ్గరకు వచ్చినట్టు మన జీవితంలో పరిశుద్ధాత్మ దేవుడు నడిపింపులో మనం జీవిస్తున్నాం. ఒకటే ప్రశ్న ఈరోజు తమ్ముడు చెల్లెమ్మ, are you led or are you driven? Are you led by the Holy Spirit or are you driven by the fear? Are you driven by the desires of this world అనేది ఆలోచించాలి. ఈరోజు నీ నా జీవితాలు దేవుడి యొక్క ఉద్దేశం తెలియకుండా మనం ఏదో సాధించాలని ప్రయత్నించి విఫలం చెందుతుంటే దేవుడు ఈరోజు ఒక అవకాశం ఇస్తున్నారు. నీ జీవితాన్ని మార్చే అవకాశాన్ని ఇస్తున్నారు. దేవుడికి ఉద్దేశాన్ని నెరవేర్చే అవకాశం ఇస్తున్నారు. నీకున్న గాయాలు యేసు నామమున గాయాలన్నీ స్వస్థపరచబడునుగాక. నువ్వు చేస్తున్న కన్నీటి ప్రార్థనలు దేవుడు ఆలకించునుగాక. దేవుడి యొక్క నడిపింపులో నీ జీవితాలు ప్రాముఖ్యంగా కుటుంబము, వైవాహిక జీవితం, అతి ముఖ్యంగా నీ ఆత్మీయ జీవితం ఉండునుగాక. ఒకే మాట నేను చెప్తున్నాను, దేవుడు నిజమైన గొర్రెల కాపరి. మనిషి దేవుడు కాలేడు, దేవుడు మనిషి కాగలుగుతాడు. నీ కాపరిని దేవుడుగా చేయకండి. దేవుడిని నీ హృదయాల్లో పెట్టుకున్న ఆ దేవుడి యందు నమ్మకంగా జీవించి పరిశుద్ధాత్మ దేవుడు నడిపింపులో జీవించండి. సమస్త విజయాలు యేసునామంలో మీరు పొందునుగాక. దేవుడి యొక్క ఉద్దేశాన్ని నెరవేర్చుకొని, దేవుడి యొక్క ఉద్దేశం మీ జీవితాల్లో నెరవేరి, మీకున్న సమస్త గాయాలు మానపబడి మీరు స్వస్థపరచబడునుగాక. ఈరోజు ఆ కార్యాలు జరగాలంటే ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ. ఉన్న పాటున ఉన్న చోటున మన పాపాలు మనం ఒప్పుకుందాం. దేవుణ్ణి సొంత రక్షకునిగా మనం అంగీకరించగలిగితే దేవుడు ఈరోజు ఆయన ఉద్దేశం నీ జీవితాల్లో నెరవేర్చాలి. దేవుడి ద్వారా నడిపింపబడితే నీ జీవితాల్లో సంతోషము రానుగాక, నీ జీవితాల్లో సమాధానము రానుగాక. నీ వైవాహిక జీవితంలో ఎక్కడైతే సంతోషానికి కొరత ఉందో, సమాధానానికి కొరత ఉందో, యేసు నామములో ఆ సంతోషము సమాధానము రానుగాక. ఆ కార్యం జరగాలంటే ఒకటే గుర్తుపెట్టుకోండి, యేసు మార్చేది జీవితాలు, యేసు మార్చేది జీవితాలు, మతాలు కాదు. ఆ విధమైన సంతోషము, సమాధానం ఈ సత్యం ద్వారా మీరు తెలుసుకొని దేవుడు మీ జీవితాల్లో అనుగ్రహించునుగాక. ఆమేన్. ముగించుకునే ముందు ప్రార్థన చేసుకొని ముగించుకుందాం. కృపాసత్య సంపూర్ణుడైన దేవా, జీవం కలిగిన మా దేవా, మీ పాదాల దగ్గరకు వచ్చి మేము ప్రార్థిస్తున్నాము తండ్రి. ప్రభువా, ఈ వాక్యం పరిశుద్ధాత్మ దేవుడి ద్వారా నడిపింపబడిందని మేము నమ్ముచున్నాం తండ్రి. ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డ, ఈ వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న ప్రతి బిడ్డని నిండుగా మెండుగా మీరు దీవించి వారి జీవితాల్లో మీ ఉద్దేశాన్ని నెరవేర్చి వారి జీవితాన్ని మీరు బలంగా దీవించి ఆశీర్వదించమని వేడుకుంటూ మళ్ళీ కలుసుకునేంత వరకు మీ కృప, మీ క్షేమం, మీ కాపుదల వారి జీవితాలు అనుగ్రహించమని యేసు నామం అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.
Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ ముందుకు రావడానికి ప్రాముఖ్యమైన కారణము మా బుక్స్ పరిచర్య గురించి మీకు తెలియజేయాలని. ఈ పక్కన చూస్తే ఇది మా మంత్లీ మ్యాగజైన్ పరిచర్య. అనేక మంది ఆత్మీయంగా అనేక సందేశాలు వారు రాస్తున్నారు. అనేక మంది మాకు తెలియజేసేది ఈ మ్యాగజైన్ పరిచర్య ద్వారా మేము ఎంతో బలపడుతున్నాం. ఎంత ఖరీదైన మ్యాగజైన్ పరిచర్య ఆగకూడదు. అనేక మంది పెద్దవారు చదివి, పాస్టర్లు చదివి వారి సేవా పరిచర్యలు ఇది ఉపయోగపడుతుందని ఒక ఉద్దేశంతో ఈ మ్యాగజైన్ పరిచర్య ఇంకా బలంగా కొనసాగిస్తున్నాం. ప్రతి నెల వచ్చే మ్యాగజైన్లో అనేక మంది ఆత్మీయ సందేశాలు వారు ఇస్తూ ఉన్నారు. ప్రతి మాసం ఏవైతే మనకు అర్థం కావో, లేకపోతే ఏవైతే మనకు ప్రశ్నార్థకంగా ఉన్న అంశాలపై సంపాదకీయం అనేక మంది సేవకులు రాస్తూ ఉన్నారు. ఈ మ్యాగజైన్ని మీరు తెప్పించుకోండి. అదేవిధంగా ఈ బుక్ అనగా లోతిదా లోతలా అని చెప్పి చాలామంది ఈరోజు క్రైస్తవుల్ని విమర్శిస్తున్నారు. దానికి మీరు జ్ఞానం సంపాదించి ఇవ్వవలసిన జవాబు ఈ ఆదికాండ ధ్యానాలు. నాన్నగారు వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు చేసి ఈ ఆదికాండముని టీవీలో, రేడియోలో బోధించారు. ఇప్పుడు బుక్ రూపంలో మేము యేసు అనుచరుల పరిచర్యగా ముందుకు తీసుకుని వచ్చాం. తర్వాత చివరి దినాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది మనం తెలుసుకోవాలి, బోధించాలి, ప్రజల్ని సిద్ధపరచాలి. కాబట్టి ఈ బుక్ను మీరు చూస్తే ప్రకటన గ్రంథ ధ్యానాలు వచ్చిన వెంబడి వచ్చిన ధ్యానాలని బుక్ రూపంలో కూడా తీసుకొని రావడం జరిగింది. కాబట్టి మ్యాగజైన్, ఆదికాండ ధ్యానాలు, ప్రకటన గ్రంథ ధ్యానాలు కావాల్సిన వారు ఈ కిందున్న ఫోన్ నెంబర్స్కి మీరు మాకు ఫోన్ చేయండి. మీకు దాన్ని అందింపజేస్తాం, దాని ఖరీదు మీకు తెలియజేస్తాం. మీకు ప్రతి నెల మ్యాగజైన్ వచ్చేటట్టు, కావాల్సిన బుక్స్ మీకు వచ్చేటట్టు మేము మీకు పంపించడం జరుగుతుంది. కాబట్టి మీరు ప్రోత్సహింపబడండి. ఇతరులకి బహుమానంగా కూడా ఈ పుస్తకాలు మీరు ఇవ్వచ్చు. అనేకుల్ని క్రీస్తు రాజ్య వ్యాప్తి కొరకు మనం సిద్ధపరుస్తాం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.
Praise the Lord. మీ ముందుకు రావడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం, మేము ఈ టీవీ పరిచర్యని ఎందుకు ప్రారంభించాం, ప్రాముఖ్యంగా తండ్రి అయిన నాన్నగారు, కీర్తిశేషులైన నాన్నగారు జోషన్న గారు ఎందుకు ప్రారంభించారు అనేది వారి మాటల్లోనే విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు.
నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు ఏ ధైర్యమైతే వారు చేసి టీవీ కార్యక్రమాల్ని ప్రారంభించారు, మన రక్షకుడైన యేసు ఉన్నారని, విశ్వాసులైన మీరు ఉన్నారనే ధైర్యంతోనే ఈ టీవీ కార్యక్రమాలని మేము కొనసాగిస్తున్నాం గత సంవత్సరాలుగా. ఇక ముందు కూడా మేము కొనసాగించాలి అని అంటే మీలో విశ్వాసులైన మీరు, ప్రేరేపింపబడ్డ వారు మీరు, వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు జోషన్న గారివి, పాయింట్ వైజ్ ధ్యానాలు జాన్ స్పర్జన్ గారివి, హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్ ధ్యానాలు భక్త్ సింగ్ నావి కొనసాగేటట్టు మీరు ప్రేరేపింపబడితే మీరు సహాయం చేసి మీరు నేరుగా నాతోని మాట్లాడవచ్చు. నాతో మాట్లాడి మాకు సహాయం చేయాలనేది నా మనవి. కాబట్టి మీరందరూ ఏ భారమైతే, సేవా భారమైతే నాన్నగారు గత నలభై సంవత్సరాలుగా ముందుకు కొనసాగించారు, ఇప్పుడు యవనస్తులమైన మా అన్నగారు జాన్ స్పర్జన్ గారు మాపై ఉంది. కాబట్టి మీరు కూడా ఏ విధంగా నాన్నగారిని అయితే ప్రోత్సహించారో, నాన్నగారిని ఆదరించారు, మమ్మల్ని కూడా ఆ విధంగానే ప్రోత్సహించి ఆదరిస్తారని నమ్ముచు సెలవు తీసుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.